నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ సత్తా చాటాలని అనుకుంటోంది. ఈ తరుణంలో కొంత అధికారంలోకి రావాలనే ఒక లక్ష్యంతో వెళ్తున్నటువంటి బీజేపీకి స్థానిక ఎన్నికలు, జిహెచ్ఎంసీ, మున్సిపల్ ఎన్నికల ద్వారా కొంత సత్తా చాటి ఖచ్చితంగా బీజేపీని కొంత ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే వ్యూహం, మరోవైపు స్పష్టంగా భవిష్యత్ ప్రణాళికల్లో భాగంగా ఇక్కడి నుంచే కొంత అధికార దిశగా అడుగులు వేసేందుకు ఒక కార్యాచరణతో ముందుకెళ్తుంది. సో ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సార్వత్రిక ఎన్నికల్లో కొంత యువతనే ఆధారితంగా మార్చుకోవాలని కూడా ఇప్పటికే కమల్నాథులు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అంటే కాషాయ పార్టీలో నయా జోష్ తీసుకొచ్చేందుకు యువ నాయకులే ప్రధాన ఎజెండాగా పార్టీ పెద్దలు అట్లాగే పావులు కదుపుతున్నట్టుగా కూడా కొంత టాక్ వినిపిస్తోంది. కొంత ఆ పరివారులు వేస్తున్నటువంటి పాచికలు ఎంతవరకు సక్సెస్ అవుతాయని కూడా కొంత ఉత్కంఠగా సర్వత్రా నెలకొన్నటువంటి నేపథ్యం. అయితే గత ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత తెలంగాణ బీజేపీ నాయకులు సరికొత్త వ్యూహాలు రచిస్తున్నారు. పార్టీ బలోపేతం దాంతో పాటుగా వచ్చే ఎన్నికల్లో కూడా విజయమే లక్ష్యంగా వ్యూహరచన ప్లాన్లో అధిష్టానం నిమగ్నమైనట్లుగా టాక్ అయితే వినిపిస్తోంది. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ వాటిని టార్గెట్ చేసినటువంటి బీజేపీ అగ్రనేతలు ప్రణాళికలు భారీగా రచిస్తున్నారు. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటినటువంటి బీజేపీ పార్టీ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంతవరకు ఓట్ బ్యాంకును పెంచుకోగలిగింది, పర్సంటేజ్ పెరిగింది. ఇప్పుడు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటే విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయనే యోచనలో బీజేపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఇవాళ రెట్టింపు ఉత్సాహంతో ప్రణాళికలతో కొంత స్థానిక సంస్థల ఎన్నికలపై దృష్టి సారిస్తున్నట్లుగా కొంత ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటితే ఖచ్చితంగా పార్టీని గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్లొచ్చనే ఒక ఆలోచనతో కొంత పరివారులు స్కెచ్ వేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు సంస్థాగత ఎన్నికల తర్వాత లోకల్ బాడీ ఎన్నికల కమిటీలను ప్రకటించే అవకాశం కూడా పార్టీలో కనిపిస్తుంది. సో ఇప్పుడు గెలిచినటువంటి ప్రజాప్రతినిధులతో పాటుగా కొత్తగా ఎన్నిక కాబోతున్న రాష్ట్ర కమిటీ సమన్వయంతో స్థానిక ఎన్నికల్లో ఓట్ బ్యాంకును గణనీయంగా పెంచుకోవాలని కాషాయ దళం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. తద్వారా Congress దూకుడుని ఖచ్చితంగా కొంత కట్టడి చేయొచ్చు అంటూ కూడా పరివారులు ప్లాన్ చేస్తున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. రానున్నటువంటి స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీ Congress ను ఎదుర్కొనేందుకు బీజేపీ అతి పెద్ద వ్యూహరచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మేము గెలిచాం, ఇక మిమ్మల్ని గెలిపించుకుంటామనే నినాదంతో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని కూడా డిసైడ్ అయినట్లుగా బీజేపీలో కొంత టాక్ వినిపిస్తుంది. సో ఇప్పుడు ఇటీవల రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో కూడా అధికార పార్టీపై భవిష్యత్తు పోరాటాలకు పదిహేను అంశాలతో కూడినటువంటి రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టినట్టుగా తెలుస్తోంది. గత లోక్సభ ఎన్నికల ఫలితాల గణాంకాల్ని రిపీట్ చేసి అధికార Congress ఇరకాటంలో పెట్టాలని కూడా తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ. అందులో భాగంగానే Congress ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల హామీల అమలు, అట్లాగే దాని వైఫల్యాలను జనాల్లోకి తీసుకెళ్లాలని కూడా కాషాయ దళం భావిస్తోంది. రుణమాఫీ కానీ రైతు భరోసా ఇతర అంశాలపైన ప్రజలకు వివరించేలా కూడా యాక్షన్ ప్లాన్ రూపొందించాలనే పనిలో ఇవాళ బీజేపీ శ్రేణులు ఉన్నట్లుగా పొలిటికల్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో ఇప్పుడు గత పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీకి ధీటుగా ఎంపీ స్థానం సాధించినటువంటి కమలం పార్టీ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఓట్ బ్యాంకును మరింతగా పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తోందని తెలుస్తోంది. ఇప్పటికే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసినటువంటి కమలం దళం ఇప్పుడు ప్రభుత్వంపై వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని హక్కులు చేర్చుకునే యోచనలో ఉందట. సో ఇప్పుడు బీజేపీకి అదే ఆయుధంగా మారుతుందని కూడా బలంగా పార్టీ నమ్ముతుంది. సో ఇప్పుడు కాషాయ పరివారంలో అంచనా ఆ దిశగా యువతకు కొంత ప్రాధాన్యత ఇచ్చే దిశగా కొంత అడుగులు వేస్తారు. అంతేకాదు, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారం బీజేపీదని పదే పదే విశ్వాసాన్ని కూడా బీజేపీ అగ్రనాయకత్వం వ్యక్తం చేస్తుంది. అందుకు యువతను టార్గెట్ చేస్తూ వారి ద్వారానే పార్టీని బలోపేతం చేసుకునేలా కూడా పెద్ద మాస్టర్ స్కెచ్ వేసింది బీజేపీ అధిష్టానం. సో ఇప్పటికే బీజేపీకి కాస్తో కూస్తో యువత కొంత ఆకర్షితులుగానే ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఆ సంఖ్యను మరింతగా పెంచుకునేలాగా కూడా కొంత వ్యూహరచన చేస్తోంది. దాంతో ఖచ్చితంగా గెలుపు అవకాశాలపై నేతలు దృష్టి సారిస్తున్నట్లుగా స్పష్టమవుతుంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల నిరసనలు, వారి సమస్యలను కూడా తమకు అనుకూలంగా మార్చుకునేందుకు నానా పాట్లు పడుతున్నారనే చర్చ కూడా సాగుతోంది. సో ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏ అంశాన్నైనా తమ పార్టీ డెవలప్మెంట్ కోసం వాడుకునే యోచనలోనే ఇవాళ బీజేపీ ఉన్నట్టుగా ప్రధానంగా తెలుస్తోంది. సో ఇప్పుడు కాషాయ పార్టీలో నయా జోష్ తీసుకొచ్చేందుకు కమలనాథులు అతిపెద్ద ప్లాన్ చేస్తున్నారు. యువత ఆధారితంగానే ముందుకెళ్లాలని, యువత కొంత బేస్ చేసుకొని ముందుకెళ్లాలని కూడా చూస్తూ అందుకు మహిళలు యువతకు పెద్దపీట వేసేందుకు కూడా సిద్ధమవుతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఏ అంశాన్నైనా తమ పార్టీ డెవలప్మెంట్ కోసమే వాడుకునే యోచనలో కమల్నాథులు ఉన్నారనే టాక్ బలంగా వినిపిస్తుంది. అయితే కాషాయ పార్టీలో నయా జోష్ తీసుకొచ్చేందుకు కమలనాథులు భారీగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అందుకు మహిళలు యువతకు పెద్దపీట వేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకుంటున్నటువంటి ఈ నేపథ్యంలో మండల, జిల్లా అధ్యక్ష పదవుల్లో యువతకు అవకాశం కల్పించడం, అయితే తమది అందరి పార్టీ అని చెప్పుకునేందుకు కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం నియమితులవుతున్నటువంటి వారే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటుగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో అయ్యే వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, త్వరలో స్థానిక సంస్థలు జిహెచ్ఎంసీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని గ్రేటర్ పరిధిలో బీజేపీ యువతకు పెద్దపీట వేస్తున్నట్లు కూడా స్పష్టంగా చెప్పొచ్చు. సో ఇప్పుడు బీజేపీ జిహెచ్ఎంసీ పీఠం పైన, బల్దియా పీఠం పైన కూడా కన్నేసిందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. గ్రేటర్ పరిధిలో ఆరు జిల్లాల్లో నూట యాభై డివిజన్లకు ఇప్పటికే అధ్యక్షుల ఎంపిక కూడా పూర్తి చేసినటువంటి బీజేపీ మెజారిటీగా యువతకు అవకాశం కల్పించేలా కూడా ప్రణాళికలు వేస్తున్నారు. అంతేకాదు, మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ప్రకారం రాష్ట్రంలో ఎనిమిది నుంచి పది జిల్లాలకు మహిళలను అధ్యక్ష పదవి ఇవ్వాలనే యోచనలో కూడా పార్టీ వర్గాలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇక గ్రేటర్ ఎన్నికల్లో నలభై ఎనిమిది డివిజన్లు కైవసం చేసుకున్నటువంటి పరివారులు ఈసారి ఖచ్చితంగా మెజారిటీ స్థానాల లక్ష్యంగా పాచికలు కలి కదిపేందుకు కొంత ప్లాన్ చేస్తున్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో నగర పరిధిలో గోషామహల్ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకోవటం, మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి, చేవెళ్ల స్థానంలో గెలుపొందడంతో పాటుగా ఊహించని విధంగా ఓట్ల శాతం పెరగడంతో గ్రేటర్ ఎన్నికలపైన కూడా బీజేపీ అత్యంత ఫోకస్ చేస్తుంది. ఆరు జిల్లాలుగా ఉన్నటువంటి గ్రేటర్ పరిధిలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు కీలకం కావడంతో కమలం పార్టీ అధ్యక్షుల ఎంపిక అంశంలో కూడా ఎలాంటి ఈక్వేషన్స్తో ఎవరికి అధ్యక్ష పదవులు కట్టబెడుతుంది కూడా కొంత ఆసక్తికరంగా మారింది. మరోవైపు బీసీ నేతకి ఇస్తారనే ఒక ప్రచారం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు బీసీ అనే ఒక నినాదం, మరోవైపు యువత, మహిళ, ఇట్లా అందరినీ సమపాలుగా ముందుకు తీసుకెళ్ళి అందరి పార్టీగా బీజేపీని ముద్ర వేయించుకొని స్పష్టంగా స్థానిక సంస్థల ఎన్నికలు, బీజేపీ అట్లాగే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఆ ఎజెండాతోటే ముందుకెళ్తుంది. పక్కా ప్రణాళికతోటి ఇవాళ బీజేపీ అధిష్టాన రంగంలో దిగుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో మీరు కూడా బీజేపీ అనుకున్నటువంటి వ్యూహాలు తెలంగాణలో సక్సెస్ అవుతాయని మీరు అనుకుంటే మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. For more videos please watch hashtag.